హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా చాక్లెట్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి నాలుగు గుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. అంటే ఒక కప్పు వచ్చింది కరెక్ట్గా. అందులో వన్ కప్ షుగర్ కూడా యాడ్ చేసి హ్యాండ్ బ్లెండర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలాంటి విస్కర్ అయితే అందరిళ్లలోనూ ఉంటుంది కదండి, దీంతో అయినా చేసుకోవచ్చు. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత, అంటే షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత వన్ కప్ వెన్న వేసుకోవాలి. అన్సాల్టెడ్ బటరేనండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బటర్ వేసుకోవాలి. అది మొత్తం చక్కగా కలిసిపోయే విధంగా మళ్ళీ విస్కర్తో బాగా బీట్ చేసుకుని వన్ కప్ మైదా పిండి కూడా జల్లించుకుని వేసుకోవాలి. మైదా పిండి జల్లించుకునేటప్పుడే half teaspoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసి జల్లించుకోవాలి. చాక్లెట్ కేక్ చేస్తున్నాం కాబట్టి two tablespoons cocoa powder కూడా యాడ్ చేసి జల్లించుకోవాలి. కోకో పౌడర్ వేసి చేస్తే చాక్లెట్ కేక్ అవుతుంది, కోకో పౌడర్ వేయకుండా చేస్తే నార్మల్ కేక్ అవుతుంది. అంతేనండి తేడా. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. సో ఇలా జల్లెడలో మైదా పిండి, cocoa powder, baking powder, baking soda ఈ నాలుగు వేసి చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలు ఏర్పడకుండా కేక్ బ్యాటర్ అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గరిటెతో కానీ లేదా విస్కర్తో కానీ బాగా కలుపుకోవాలి. ఎక్కువగా బీట్ చేయాల్సిన అవసరం ఉండదు. దీంట్లో పావు టీ స్పూన్ చాక్లెట్ ఎసెన్స్ కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉండలు అనేది లేకుండా కేక్ బ్యాటర్ స్మూత్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టి బేక్ చేసుకునే కేక్ అవెన్ ఉంటే దాంట్లో పోసి ఇసుక ట్రే మీద పెట్టి బేక్ చేసుకోవచ్చు. లేదా కేక్ ట్రేలో పోసి ఎలక్ట్రిక్ అవెన్ ఉంటే దాంట్లో కూడా బేక్ చేసుకోవచ్చు. అవేమీ లేవనుకోండి, ఇలా ఒక రౌండ్గా కానీ స్క్వేర్ షేప్లో కానీ ఉండే ఒక గిన్నె లాంటిది తీసుకుని దాంట్లో నెయ్యి రాసి కొంచెం మైదా పిండి చల్లి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని పోసి అడుగున మందంగా ఉన్న గిన్నెలో కానీ లేదంటే కుక్కర్లో కానీ కాస్త ఇసుక పోసి దాంట్లో స్టాండ్ పెట్టి ఈ గిన్నెని దాంట్లో పెట్టేసి ఫార్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచి బేక్ చేసుకోవాలి. ఇలా గిన్నెకి నెయ్యి రాసి మైదాపిండి చల్లడం వల్ల కేక్ గిన్నెకి అతుక్కోకుండా ఈజీగా డిమోల్డ్ అవుతుంది.
పిల్లల పుట్టినరోజులప్పుడు కానీ, లేదంటే పెద్దవాళ్ళ మ్యారేజ్ డేస్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు కానీ బయట మార్కెట్లో కేక్స్ కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అకేషన్తో పని లేకుండా ఎప్పుడు కేక్ తినాలనిపిస్తే అప్పుడు చిటికెలో చేసుకోవచ్చు. ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ కొంచెం వేసుకుంటే ఇంట్లోనే రకరకాల కేక్స్ సింపుల్గా రెడీ అయిపోతాయి. చూడండి, కేక్ రెడీ అయిపోయింది. చక్కగా మెరిసిపోతూ కనిపిస్తుంది. దీన్ని ఇలాగే కట్ చేసుకొని తినేయొచ్చు, లేదా డెకరేట్ చేసుకోవాలనిపిస్తే విప్పింగ్ క్రీమ్తో డెకరేట్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి కేక్ ఎంత బాగా వచ్చిందో. చాలా స్మూత్గా స్పంజీగా మెరిసిపోతూ ఉంది. చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. మరి మీరు కూడా ట్రై చేసి ఈ చాక్లెట్ కేక్ రెసిపీ నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.